సమస్యలు రాకుండా ఉంటాయా? మీకు రోగాలు రాకుండా ఉంటాయా? రోగం వచ్చింది ఒక రోజులో తగ్గుతుందా? పది రోజులు పట్టట్లేదు, నెల రోజులు పట్టట్లేదా? ఆపరేషన్లు అయితే కానీ రోగాలు తగ్గట్లేదా? కొన్ని అర్థం చేసుకొని పోవాలి సార్. ట్వంటీ ఫోర్ అవర్స్ అని చెప్పినటువంటి టైం డాక్టర్ చెప్తారు, సార్ ఈ ట్యాబ్లెట్లు వాడండి మీకు రెండు రోజుల్లో తగ్గిపోతుంది, రెండు రోజులకి ఇస్తున్నాను అంటాడు. రెండు రోజులు తగ్గపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చొక్కా పట్టుకుని ఫ్యాట్ ఫ్యాట్ మన కొడతారా?
ఇట్రా ఇక్కడ రా చెల్ల దగ్గర.
మళ్ళీ వెళ్తారు, మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేయించుకుంటారు, ఇంకా ఏమైనా ఉన్నాయో చెక్ చేసుకుంటారు. ఇలాంటివి ఉంటాయి సార్. సాఫ్ట్వేర్లు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ లో అవుతుంది అనుకున్నది ఫార్టీ ఎయిట్ అవర్స్ పట్టింది, సెవెంటీ టూ అవర్స్ పట్టొచ్చు, చెప్పలేం కదా.
వచ్చింది అక్క, అక్క వచ్చిందిరా, అక్క వచ్చిందిరా.
కంపెనీ ఇప్పటికీ లైవ్ మీటింగ్లు పెడుతుంది, జెప్ మీటింగ్ ప్రోగ్రాంలు ఏర్పాటు చేస్తుంది.
పాప మూడు వచ్చింది పాప.
కంపెనీ ఎక్కడికి పారిపోలేదు సార్. మన మనం కట్టే పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు తీసుకుని రియల్లీ మన ముందు ఒక గుడ్ ప్రొడక్ట్ తీసుకొచ్చింది డిటాక్స్ టీ. ఆ డిటాక్స్ టీ వాడి చూడండి. ఇక్కడ ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేదు కదా, ఎలాంటి మనం భయపడాల్సినటువంటి పని లేదు కదా కట్టించిన వాళ్ళతోటి కూడా.
చెప్ప
ఎందుకంటే మీరు కట్టించినటువంటి పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు వాళ్ళు కట్టించాము అని అనుకుంటారు వాళ్ళు, కానీ వాళ్ళ చేతిలోకి ప్రొడక్ట్ వస్తుంది కదా.
కాగితం ఎప్పుడు వేయించిండ్రా?
ఇంకో వాళ్ళు కట్టినటువంటి అమౌంట్ ఎక్కడా? అదే అమౌంట్ తోటి సర్వీసులు వాడుకోండి, అదే అమౌంట్ తోటి మరలా జెడ్ ప్రో క్లాసెస్ లాగిన్ ఉంటుంది, లాగిన్ మాత్రమే ఉంటుంది. ఏదన్నా క్లాస్ తీసుకోవాలంటే మరలా మనం ఆ కోర్స్ ఏదైతే ఉందో ఆ కోర్స్ అమౌంట్ పర్చేజ్ చేసుకోవాల్సిందే. సబ్స్క్రిప్షన్ దీనికి ఒక్క సబ్స్క్రిప్షన్ మూడు యాప్లకి లాగిన్కి ఉపయోగపడుతుంది. ఇక్కడ ఒకే ఒక్క సబ్స్క్రిప్షన్ తోటి జెడ్ బజార్ లో బిజినెస్ చేసుకుంటున్నాం, జెడ్ పేలో సర్వీసులు వాడుకుంటున్నాం.
ఇట్రా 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 పిల్లి పిల్లి ఇట్రా.
అది కూడా సబ్స్క్రిప్షన్ మనకేమన్నా కంపెనీ దగ్గర ఏమన్నా ఉందా? అంతా డిస్ట్రిబ్యూషన్ మనకే ఇస్తున్నారు, దానితో పాటు దాని ప్రొడక్ట్ కూడా ఇస్తున్నారు కదా సార్. చిన్న లాజిక్ ఒకటి, ప్రొడక్ట్ మీద ఒక కంపెనీకి ఇన్ని వందల రూపాయలు మిగిలిపోద్దా సార్? మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ దగ్గర నుంచి తీసుకున్నా సరే ఒక్కసారి ఆలోచించండి, ఎన్ని వందల రూపాయలు మిగిలిపోద్ది. అదే బిజినెస్ మీరు మీరు ఒక్కసారి ఒక ప్రొడక్ట్ తీసుకొని బయట రీపర్చేజ్ రీసేల్ చేయటం మొదలు పెట్టండి, మీకు అర్థమైద్ది, వ్యాపారస్తులకి అర్థమైద్ది.
ఏంట్రా ఇది? ఏంట్రా ఇది?
ఇప్పుడు ఒక సిగరెట్ ప్యాకెట్ తీసుకున్నారనుకోండి, సిగరెట్ ప్యాకెట్ మీద వాడికి మిగిలేది ఎంత?
ఏంట్రా ఇది?
పది రూపాయలు, పది రూపాయలు కూడా రాదు, కనీసం ఐదు రూపాయలు ఆరు రూపాయలు వస్తుంది.
ఏంది
అంతంత లాభాలు వచ్చినావు సార్ ప్రొడక్ట్ మీద.
ఏంట్రా ఇది?
మనం కట్టినటువంటి పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలకి మన కింద ఉన్నటువంటి వాళ్ళకి ట్వంటీ లెవెల్స్, ఆ పైన ఉన్నటువంటి వాళ్ళకి అప్లైనర్ కి కొద్దిగా ఇంత డిస్ట్రిబ్యూట్ చేసి మరలా ప్రొడక్ట్ కూడా మనకి ఇచ్చేసి వాళ్ళకి ఇంక ఎంత మిగులుతుందో ఆలోచించండి ఒకసారి.
ఇదా ఇట్రా చెల్లి చెల్లి వచ్చింది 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 అక్క. అక్క వచ్చింది.
ఏదో కంపెనీ ఏదో లక్షలు కూడా మిగిల్చిపోతుందని చాలా మంది మాట్లాడుతున్నారు. లాజిక్ అన్ని చిన్న కామన్ సెన్స్ పాయింట్స్.
అక్క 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 చేతండి.
కంపెనీ నేను సపోర్ట్ చేయట్లా, కంపెనీ నిజాయితీగా ఉందని మీకు చెప్తున్నా. ప్రాబ్లం వచ్చింది, సాల్వ్ చేయడానికి సిద్ధంగా ఉంది. అహోరాత్రులు కష్టపడుతున్నారు ఎండి వాళ్ళు. నిజంగా టూ డేస్ నుంచి ఉదయ ప్రతాప్ సార్ సాఫ్ట్వేర్ పర్సన్స్ దగ్గర అక్కడే కూర్చుని టూ డేస్ నుంచి నిద్ర లేకుండా డే అండ్ నైట్ వర్క్ చేస్తున్నారు. రేజర్ పేమెంట్ సిస్టమ్ తీసుకోవాలి, లో రేజర్ పే సిస్టమ్ కూడా ఉంది, జెడ్ పేలో యాడ్ చేయాలి. మనకు ఒకటే పని సార్, యాడ్ ఫండ్ చేసుకుని ఒక పది మంది అంటే పదిహేను లక్షల మందికి సర్వీస్ అందించడానికి వాళ్ళు పడే కష్టం ఒకసారి ఆలోచించండి. ఇది వేరే ఉద్దేశంతో మాట్లాడట్లా, అందరికీ అర్థం అవ్వాలని కొన్ని పాయింట్లు చెప్తున్నా. అర్థం చేసుకుంటే అంతా మనదే సార్. ఇప్పుడు మన కుటుంబంలో ఏదైనా సమస్య వచ్చింది, సమస్యను చూసి పారిపోం కదా. కుటుంబంలో కూర్చొని ఒక రోజైనా పది రోజులైనా సమస్యను సాల్వ్ చేసుకుంటాం. అదే సమస్య ఇప్పుడు మా కుటుంబంలో జేటపే కుటుంబంలో వచ్చింది సార్. కొంచెం ఓపికగా సమస్యను సాల్వ్ చేసుకోగలరు కానీ కంగారు పడిపోయి పరుగులు ఎట్టేస్తే అవ్వదు కదా.
ఎక్కడ వచ్చిందా? ఎక్కడ చిక్కున్నా?
లైఫ్ అంటే అంతే. ప్రాబ్లమ్స్ వస్తున్న ప్రాబ్లమ్స్ ఎక్కడైతే వచ్చినాయో అక్కడే సొల్యూషన్స్ కూడా అక్కడనే ఉంటాయి. కానీ సొల్యూషన్స్ మనం చేసే క్రమంలో కొంచెం టైం తీసుకుంటుంది ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ అవటానికి.
నీకు కూడా వచ్చిందా?
ఎక్కడన్నా మీకు వచ్చేటటువంటి ఆదాయం ఆగిందా? ఎక్కడ ఆగలేదు కదా.
ప్లేట్లో పెట్టుకో. ప్లేట్ ఇయ్యి. ఖరాబ్ చేసేది వస్తే మళ్ళీ ప్లేట్ ఇయ్యి ఎన్నిసార్లు చెప్పాలి?
రిఫరల్ చేసుకోండి హ్యాపీగా. మీరు ఏ నేను అదే చెప్తున్నా, ఏ నెట్వర్క్ మార్కెటింగ్ లో మీరు పని చేసుకుంటున్నా రిఫరల్ ఇన్కమ్ లేకపోతే వాడు ఛాలెంజ్ సార్. ఇక్కడ మీకు ఒక సిస్టమ్ లైవ్ లో ఉండాలి అంటే కంటిన్యూ జాయినింగ్స్ ఉండాలి. నెట్వర్క్ మార్కెటింగ్ అంటేనే అది సార్. మార్కెటింగ్ అంటే సార్ కొత్త కొత్త వాళ్ళకి ప్రొడక్ట్లు అమ్మటమే మార్కెటింగ్. మరలా మనకి నచ్చినటువంటి ప్రొడక్ట్ ని మరలా రీపర్చేజ్ చేయటమే మార్కెటింగ్. మార్కెటింగ్ అంటే అదే కదా. ఒక పది మందిని జాయిన్ చేసి అయిపోయింది అనుకుంటే అలాగా కొత్త వాళ్ళకి కొత్త వాళ్ళకి కొత్త వాళ్ళకి ఆ పది మందిని కంట్రోల్ చేసుకోవటం, ఆ పది మంది మాట్లాడుకోవటం, ఆ పది మందికి మనం చెప్పినటువంటి మెసేజ్ లో కంపెనీ ఇచ్చినటువంటి మెసేజ్ లో ఫార్వర్డ్ చేయటం. అసలు నీలోనే కన్సిస్టెన్సీ లేదు, నీ కింద వాళ్ళు ఎలా పనిచేస్తారు? ఒక్కసారి ఆలోచించుకోండి. ఒక్కసారి ఏదైనా ప్రాబ్లం వస్తే నువ్వే డిసప్పాయింట్ అయిపోతావు, నీ కింద వాళ్ళకి నువ్వేం ధైర్యం చెప్తావు? నీ ఇంట్లో సమస్య వస్తే నువ్వే ఆత్మహత్య చేసుకుంటే మీ ఫ్యామిలీ బతుకుతారా? ఎగ్జాంపుల్ చెప్తున్నాను సార్. సమస్యను చూసి భయపడటం, సమస్యను చూసి బెంబేలెత్తిపోవటం ఉండకూడదు. ఇక్కడ ఇక్కడ జెన్యూనిటీ కనపడినప్పుడు కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. అసలు ముందు మీరు డిసప్పాయింట్ అవ్వకుండా ధైర్యంగా ఉండండి.
ఇద్దో తినేసిన ఆవిడ పెట్టింది
చాలా ఉన్నాయి సార్ మాట్లాడుకుంటే, అర్థం చేసుకోండి.
నీకు.
లైఫ్ ఇది.
బట్
చిన్న చిన్న సమస్యలకే భయపడిపోవడం, చిన్న చిన్న ప్రాబ్లమ్స్కే సార్ ఇది సార్ ఎక్కడికి మీ రూపాయి కూడా లాస్ పోదు, నాది పూచి.
ఏంది అనుకుంటున్నావు? పడకని ఆడతారా ఇట్లా?
ఎవరైతే యాడ్ ఫండ్ ఎవరైతే రాలేదనుకుంటున్నారో వాళ్ళందరూ మెసేజ్ నిన్నే చెప్పా, అది కూడా మీ పేమెంట్ స్క్రీన్ షాట్, అదేవిధంగా రిక్వెస్ట్ ఫండ్ పెట్టినటువంటి స్క్రీన్ షాట్, మీ ఐడి యొక్క స్క్రీన్ షాట్, ఈ మూడు పెట్టండి.
నైన్ అయిపోయింది. అక్క అక్క
ఈ మూడు పెట్టి అంటేనే నన్ను వెనకాల ముళ్ళు కర్ర పెట్టి పొడవకండి దయచేసి.
అక్క నాన్న అమ్మ తాత
వెయిట్ చేయండి, టైం పట్టుద్ది, it will take time. ఎందుకంటే మనం ఒక్కళ్ళమే కాదు కదా, లక్షల మంది యాడ్ ఫండ్ ఇరుక్కుపోయిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరికీ సార్ట్ అవుట్ చేస్తుంది.
అమ్మ అమ్మ తాత
సార్ పద్దెనిమిది వందల రూపాయలు యాడ్ ఫండ్ కడితే ఫండ్ వ్యాలెట్ లో ఉంటే దాన్ని మీరు ఎలాగైనా యూటిలైజ్ చేసుకోండి అని మన కోసం రెండు సార్లు అవకాశం ఇచ్చిన కంపెనీ సార్.
అత్త అమ్మ.
వాళ్ళు ఇవన్నీ ఆలోచించకుండా చాలా డూప్లికేట్ కంపెనీలు ఇంతకుముందు వర్క్ చేశా. వాళ్ళు ఏం చెప్తారు తెలుసా, ఏదైనా సర్వీస్ తీసుకొస్తాను అందులో ఫండ్ యాడ్ చేసిన తర్వాత తీసుకురాకపోతే అది ఎక్కడ తీయటానికి కూడా ఉండదు, అలా స్ట్రక్ చేసి పెట్టేస్తారు, ఇది దీనికే వాడుకోవాలని కండిషన్స్ పెడతారు.
అక్కని పిలు, అక్కని పిలు, అక్కని పిలు.
కానీ మన కంపెనీ ఎక్కడ కండిషన్స్ పెట్టలా. ఫండ్ వ్యాలెట్ నుంచి మరలా సర్వీస్ వ్యాలెట్కి ఇచ్చింది, రీఛార్జీలు చేసుకోండి అంది, లేదా ఎవరికైనా పంపించుకోండి అని ఆప్షన్ ఇచ్చింది ఒక పది రోజులు. మరి ఇంతకన్నా ఎవరు సార్ మన గురించి ఆలోచించేది? నా కర్మ కాకపోతేనే. అది కూడా తెలుసుకోలేకపోతే మనమేం మనుషులు సార్? అంటే don't mind, ఇక్కడ ఎవరిని కించపరిచి మాట్లాడట్లా. అర్థం చేసుకోండి. అర్థం చేసుకుంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. పాజిటివ్ మైండ్ సెట్ ఏర్పాటు చేసుకోండి.
తగ్గలేదండి, తగ్గలేదు నన్ను.
Thank you sir. మంచి మెసేజ్ పెట్టినటువంటి ఆ సార్ ఎవరైతే ఉన్నారో ఆ సార్కి ధన్యవాదాలు. ఆ ఆ పెయిన్ ఉన్నప్పుడల్లా నాలో కసి పెరుగుతుంది, జనాలకి ఏదో సందేశం ఇవ్వాలని. Thank you, నాలో కసి పెంచారు. కానీ ఎవరిని కూడా ఎప్పుడూ కించపరచకండి, తప్పది. రైట్, ఎనీవే మనకైతే యాడ్ ఫండ్ ఇష్యూ మీద ఇంకా వర్క్ జరుగుతుంది. దయచేసి గుర్తుపెట్టుకోండి, ఇది కూడా చెప్తున్నా పబ్లిక్ గా, నిన్న ఆల్రెడీ మెసేజ్ పెట్టా,
అక్క అక్క పెట్టే మోటార్ పెట్టేది మోటార్ తీయు.
రీఛార్జీల కోసం జెడ్ పేలో ఎవ్వరూ కూడా యాడ్ ఫండ్ చేయకండి దయచేసి, నేను చెప్పేంత వరకు. రీఛార్జీలు కొంతమంది అడుగుతున్నారు, నజీర్ అన్న రీఛార్జ్ లైవ్ పెట్టాడు నిన్న మెసేజ్, మరి రీఛార్జ్ లైవ్ అంటుందంటే సార్ ఇక్కడ రీఛార్జ్ ఆగల, యాడ్ ఫండ్ లో మాత్రమే సమస్య ఉంది.
ఆగిపోయా మోటారు నీళ్ళు
అది కూడా మాట్లాడితే సార్, అది కూడా నాకు మెసేజ్ పెట్టారు కొంతమంది.
ఆగిపోతే బంద్ చేయాలి మరి, ఆగిపోతే బంద్ చేయాలి కదా.
సార్ మీరేమో రీఛార్జ్ల కోసం యాడ్ ఫండ్ చేయొద్దు అంటున్నారు, నజీర్ గారు రీఛార్జ్ లైవ్ అంటున్నారు.
చూస్తున్నావా?
సార్ ఇక్కడ రీఛార్జ్ ఆగిందని ఎవరు చెప్పారు? యాడ్ ఫండ్ లో కదా ప్రాబ్లం ఉంది, మరి రీఛార్జ్ ఎలా చేసుకోవాలి? మీ అప్లైనర్ లేడా? మీ అప్లైనర్ని ఫండ్ అడగండి, మీ డౌన్ టీమ్ నుంచి ఫండ్ తీసుకోండి, ఫండ్ వ్యాలెట్లోకి సర్వీస్ వ్యాలెట్లోకి వేయించుకోండి, రీఛార్జ్లు వాడుకోండి. సార్ మార్గాలు అనేకం ఉన్నాయి సార్. ఒక ఒక ప్లేస్ కి మనం వెళ్ళాలి అనుకున్నప్పుడు తిరుపతి ఉంది, మనం వెళ్ళాలి అనుకున్నప్పుడు రకరకాల మార్గాల నుంచి వెళ్ళొచ్చు. ఒకే మార్గం లేదు కదా. ఇక్కడ సంపాదించుకునే మార్గం ఒక్కటే కాదు కదా, రీఛార్జ్ చేసుకునే మార్గం యాడ్ ఫండ్ చేస్తేనే కాదు కదా.
ఇక్కడ సర్వీస్ వ్యాలెట్ మీ అప్లైనర్ దగ్గర నుంచి తీసుకోవచ్చు, కింద వాళ్ళ నుంచి తీసుకోవచ్చు కదా. కనీసం ఇదే కదా ఆలోచన అంటే. సార్ నజీర్ నజీర్ గారు రీఛార్జ్ లైవ్ అని పెడుతున్నారు, మీరేమో రీఛార్జ్లు రీఛార్జ్ కోసం యాడ్ చేయొద్దని చెప్తున్నారు. ఏంటి సార్, ఇద్దరు చెరొక మాట చెప్తే మేమేమైపోవాలి?
అందుకే ఒక దుప్పటి ఇవన్నీ తీసేసి మెత్తగా
అర్థం చేసుకోండి సార్. ఇక్కడ చెరొక మాట చెప్పట్లా, రీఛార్జ్ లైవ్ ఉన్నాయి అది నిజమే, ఈ యాడ్ ఫండ్ ఇష్యూ ఉంది ఇది నిజమే.
అందులోనే ఉంది కదా.
మీరు అర్థం చేసుకోవటంలో పొరపాటు ఉంది, దానికి మేమేం చేస్తాం?
తీసి అలానే అటు ఒకటి
దానికి మేమేం బాధ్యులం కాదు కదా. ఉన్న విషయాన్ని ఉన్నది ఉన్నట్లు ట్రాన్స్పరెన్సీగా చెప్పటమే నా బాధ్యత. అది మీరు ఎలా తీసుకుంటారు అనేది నాకు తెలియదు కదా.
అందుకే కొంచెం కొన్ని
ప్లేట్లో పెట్టినానా?
అంతేగా అంతేగా, సింపుల్ కదా.
బకెట్ బకెట్లో పెట్టిన నేను.
యాడ్ ఫండ్ తీసుకోండి. మేము చెప్పేంత వరకు దయచేసి ఈ రోజు కూడా చెప్తున్నా, నేను యాడ్ ఫండ్ క్లియర్ అయింది యాడ్ ఫండ్ చేసుకోండి అని చెప్పేంత వరకు జెడ్ పేలో గుర్తుపెట్టుకోండి, not Z Bazaar. Z Bazaar అని పదం వాటలు ఎక్కడ, ఇక్కడ కూడా మళ్ళీ కన్ఫ్యూజన్. జెడ్ పేలో అంటే మనం రీఛార్జ్ చేసుకునే యాప్ లో, అచ్చ తెలుగులో మనం ఆ సెల్ ఫోన్ రీఛార్జ్ చేసుకునే యాప్ లో ఎవరు దయచేసి యాడ్ ఫండ్ చేయకండి నేను మెసేజ్ ఇచ్చేంత వరకు. ఇదే మెసేజ్ ని మీరు మీ టీం అందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి దయచేసి. మీకు చేతులు ఎత్తి మొక్కుతాను, దయచేసి అదొక్కటి చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క మెసేజ్ కింద వరకు పోనివ్వండి. నా దరిద్రమైన గొంతు వినే భాగ్యం వాళ్ళు కల్పించండి. ఆ దరిద్రాన్ని వాళ్ళు కూడా అనుభవిస్తారు. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు మెసేజ్ ఇవ్వకపోవటం వల్ల వాళ్ళు మాట్లా వాళ్ళు మాకు మెసేజ్లు పెట్టి ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది అంటే ఉపయోగం ఏంటి? మీరు మీ టీంకి మీరు మెసేజ్ ఇవ్వండి దయచేసి. నేను ఇప్పటికీ మరలా మూడోసారి చెప్తున్నా, సెల్ ఫోన్ రీఛార్జ్ కోసం జెడ్ పేలో యాడ్ ఫండ్ చేయకండి. మరలా మేము కంపెనీ దగ్గర నుంచి క్లారిటీ తీసుకొని మెసేజ్ ఇచ్చేంత వరకు.
హలో.
ఎవరికైతే నిన్న మొన్న ఈ టూ డేస్ లో యాడ్ ఫండ్ చేసి ఫండ్ రాలేదు, ఫండ్ వ్యాలెట్ లో యాడ్ అవ్వలేదు, వాళ్ళు దయచేసి మీరు రిక్వెస్ట్ ఫండ్ పెట్టినటువంటి స్క్రీన్ షాట్, మీ పేమెంట్ స్క్రీన్ షాట్, మీ ఐడి స్క్రీన్ షాట్ దయచేసి పెట్టండి.
ఎప్పుడన్నా టైం ఉన్నా అది ఖాళీ ఉన్నా అవును అవును నంబర్ ఉంది కానీ ఎప్పుడన్నా టై- ఖాళీ ఉన్నప్పుడు నీకు ఐదు పది నిమిషాలు ఆడ లింగారెడ్డి వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా,
పెట్టి ఓపికగా ఉండండి. మీకు ఎక్కడా లాస్ పోకుండా చూసుకునే బాధ్యత నాది. దయచేసి నమ్మండి, నమ్మి పని చేయండి.
వాళ్ళ పక్కన వాళ్ళ దగ్గర చాపి ఉంటుంది, తీసుకొని అవి ఉంటే ఉడిచేసి మొత్తం అట్లా.
అందరం బాగుంటాం, అందరిలో నేను ఉంటాను. Thank you. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Over to host. Thank you sir.
ఎక్కువసేపు ఏం లేదు, ఉట్టిగా ఎప్పుడన్నా ఐదు పది నిమిషాలు అంతే.
Thank you thank you sir Vamsi గారు, చాలా చక్కగా వివరించారు, అర్థమయ్యేటట్టుగా.
ఓకే. ఆ, ఓకే.
కావాల్సిన లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. నిజం చెప్తున్నాను సార్, నాకు పైన ఉన్న ముగ్గురు ఎండీల పేరు ఎవరు తెలియదు కానీ నాకు నిజంగా
ఫస్ట్ నాకు చే నాకు చేసినప్పుడు నాకు ఫోన్ చేయి.
వంశీ సారు, నజీర్ సారు, బాలాజీ, గౌరీశంకర్ వీళ్ళే తెలుసు సార్ నాకు నిజంగా.
నాకు ఫోన్ చేసినాకనే దాంట్లో ఓపెన్ చేయాలి, ఓపెన్ చేయాలి.
తప్పని ముగ్గురు ఎండీల పేరు చెప్ప అడగమంటే నాకు తక్కువ తెలియదు నాకు. ఆ నీరజ్ పాండే ఇప్పుడు ఏదో మీరు చెప్పారు, అవి తొందరగా గుర్తు కూడా రావట్లేదు నాకు.
ఫోన్ చేయకుండా ఓపెన్ చేయకు. సరే సరే. నేను లేపకపోయినా కూడా ఆగు ఫస్ట్.
వాళ్ళకి తెలియదు నిజంగా, పేర్లు తెలియదు నిజంగా, నేను నిజం చెప్తున్నా. ఏది వచ్చినా వంశీ చూసుకుంటారు, ఆ నజీర్ ఉన్నారు, ఆ బాలాజీ నాయక్ గారు, గౌరీశంకర్ ఏదో చెప్తారు మనకి ఉంది అనే ధీమాతో వర్క్ చేస్తాను నేను. ఇదే సార్ నేను నిజం చెప్తున్నాను, టు బి ఫ్రాంక్. ఎందుకంటే ఎప్పుడు up to date up to date మనకి అన్ని వచ్చినప్పుడు, అన్ని చెప్తున్నప్పుడు దాన్ని ఫాలో అప్ అవ్వాలి, కింద వాళ్ళకి చేయాలి. నేను అదే చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి ఇండివిజువల్ గా ప్రతి ఒక్కరికి మెసేజ్ పంపిస్తా ఉన్నా. ఈ వాయిస్ మెసేజ్ ఇచ్చినా గ్రూప్ లో వస్తుంది, గ్రూప్ లో చూడరు. నేను మళ్ళీ అందరికి ఒక్కొక్కరు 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 ఒక్కొక్కరికి చేస్తా ఉన్నా. అప్పుడు నాకు ఫోన్లు రావడం తగ్గిపోయింది. నాకు ఆ వన్ మినిట్ లో అందరికి అయిపోతే మనం ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ హ్యాపీగా ఉంటాం. మనం అది చేయకుండా ఉంటే మనకు ఫోన్లు వస్తూనే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ఇండివిజువల్ గా ఒక్క ఎంతసేపు పడుతుంది, ఒక ten minutes five minutes ten minutes లో పెట్టేస్తారు. అందరూ పెట్టేసేయండి, కామ్గా ఉండండి, ఒకసారి చెక్ చేసుకోండి, మీకే ఫోన్ రావు. Thank you sir, thank you. మాట్లాడాలని ఉంది కానీ మిగతా వాళ్ళు మాట్లాడతారు.
Sir one minute sir one minute మాట్లాడు sir.
Sir. Yes sir, yes sir,
Vamshi sir one minute
carry on sir.
sir. Sir నిజంగా సార్ మీకు ఈ రోజు చాలా బాధ ఏందో అర్థమైంది. నిజంగా సార్ తెలుసుకోకుండా మెసేజ్ పెట్టింది కూడా తెలుసుకోకుండా ప్రతి ఒక్కరు రీఛార్జ్ అవ్వట్లేదు, ఇది అవ్వట్లేదు అనేది ఏదో మరి కింద టీంను పెంచుదాము, ఐడి లేపిద్దాము, ఇంకా ఆలోచన మాత్రం రాదు. కానీ రీఛార్జ్ అవ్వట్లేదు, ఇది అవ్వట్లేదు, ఇవన్నీ అయితే తొందరగా గుర్తుకొస్తాయి సార్. ఎందుకంటే మనం మెసేజ్ పెడుతున్నాము, అన్ని ఇస్తున్నాము, మరి అయినా కానీ తెలుసుకోలేకపోతున్నారు సార్. ఇదైతే వాస్తవం. మరి ఎవరు అంతగానో మెసేజ్ పెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టే అనిపిస్తుంది నాకు తెలిసి. మీ మీ చెప్పే మాటల్లో బాధ ఏందో అర్థమైంది సార్. వాస్తవానికి నేను కూడా మన ఫాస్ట్ ట్రాక్ రాగానే ఆ కొంచెం ఉత్సాహంతో ఫైవ్ హండ్రెడ్ నేను చేశాను, యాడ్ ఫండ్ కాలేదు. నేను లైట్ తీసుకున్నాను, ఎందుకంటే ఏదో ఇష్యూ నడుస్తున్నట్టుంది, తర్వాత ఐదులే అని చెప్పి నేను వదిలేసిన.
చెల్లె చెల్లెని చూడు, చెల్లెతో మాట్లాడు.
వదిలేసినాక ఒక గంట తర్వాత మెసేజ్ వచ్చింది, యాడ్ ఫండ్ ఎవరు చేయకండి, చేస్తే ఇప్పుడు అవ్వట్లేదు, ఆ ప్రాబ్లమ్స్ ఏదో సాంకేతిక లోపాలు నడుస్తున్నాయి అని చెప్పారు. నేను విన్నాను, మా గ్రూప్ లో పెట్టేసుకున్నా. అంతేగాని నేను పెద్దగా బాధ, ఎందుకంటే ఇప్పుడు మనం ఏదో లక్షలు పెట్టినాము, వాళ్ళు ఉంటాయా పోతాయా అనే బాధ అయితే లేదు కదా. మనం పెట్టిన పైసలు మనకి ఎప్పుడో వచ్చినాయి, జస్ట్ రీఛార్జ్ కోసం వాడుకుందాం అన్న డబ్బులు వల్ల ఉన్నాయి. ఎక్కడ పోతాయి? ఇప్పుడు మనం ఫోన్ పే గూగుల్ పే ఏమన్నా చేసినాం అనుకో, ట్వంటీ ఫోర్ అవర్స్ అంటాడు, ఫార్టీ ఎయిట్ అవర్స్ అంటాడు, దాంట్లో ప్రాసెస్ నడుస్తుంటది, వచ్చిన దాకా మనం వెయిట్ చేస్తాము. ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ ఎవరికో డబ్బులు వస్తాయి తర్వాత ఓకే, రాకపోతే కూడా ఎవరికి అడగడానికి లేదు. అక్కడ కస్టమర్ కేర్ ఫోన్ చేస్తే మనకి ఏం చెప్తాడు కూడా తెలియదు. అంటే నమ్మకం లేని కంపెనీల మాత్రం, నమ్మకం లేని కంపెనీల మీద మనం పెట్టుబడి పెట్టి మాత్రం నమ్ముకుంటాము. నమ్మకం ఉన్న కంపెనీలో ఒక యాడ్ ఫండ్ కోసం ఐదు వందలు వెయ్యి రూపాయలు పెట్టి మనం పెద్ద పరిశాన్ అయిపోతుంటాం. ఎందుకంటే రోజు జూమ్ మీటింగ్ వింటున్నాం, రోజు ప్రాబ్లం లేదని చెప్పుకుంటున్నాం, కంపెనీ గురించి మనమే మోటివేట్ మనమే చెప్తున్నాం కంపెనీ మంచిది, ఇది ఇట్లా జెన్యున్ కంపెనీ అన్ని తెలుసు కూడా మన కింద అప్లైన్లకు మనం చెప్పకపోతే వాళ్ళు సడన్ గా తెలిసో తెలియకో పొరపాటున వాళ్ళు మెసేజ్లు పెట్టడం జరుగుతుంది వాస్తవానికి. అందుకనే మన చిన్న చిన్న గ్రూపులు ఎవరైతే ఆ గ్రూప్ లో పెట్టుకొని దయచేసి నిజంగా తెలియపరచుకుంటే బాగుంటుంది సార్. వాస్తవానికి ఇట్లాంటి ఇంత చెప్పి కూడా మళ్ళీ లాభం లేదు కదా అనే పరిస్థితి వస్తది, మరి అట్లా ఉంటది. కాబట్టి దయచేసి ఎవరు అన్యతగా భావించకూడదు సార్. Thank you. మరి జరిగిన విషయం నేను చెప్పడం జరిగింది sir. Thank you sir so much sir. Thank you. Carrier sir, my hand post.
Thank you thank you sir. Sir Vamsi sir
Sir sir
Sir, good morning. Good morning everyone. Good morning.
sir Vamsi గారు, నేను రమేష్, నేను జర్నీలో ఉన్నాను, కొంచెం చూసుకోండి sir.
Sir Vamsi sir.
Sir Praveen Naik గారు మాట్లాడండి.
మాట్లాడండి సార్, మాట్లాడండి.
అదే అదే ఇప్పుడు వంశీ సార్ ఏదైతే చెప్పారో మాకు ఆ ఫ్లక్చువేషన్ అన్నది అర్థమైంది. బేసికల్గా ఆ ఫ్లక్చువేషన్స్ అన్నవి చాలా మందికి ఎదురయ్యాయి. సో ఇక్కడ విషయం ఏంటంటే రీఛార్జ్ కోసమే యాడ్ ఫండ్ చెయ్యాలి అనుకుని చాలా చేస్తాను కదా.
హలో హలో, అలా చేయాలి.
సరే యాడ్ ఫండ్ అవ్వట్లేదు. సరే యాడ్ ఫండ్ అవునప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు సార్ క్లియర్ గా చెప్పారు, మీ అప్లైనర్స్ అడగొచ్చు, లేదా డౌన్ టీమ్ నుంచి తీసుకోండి.
ఇక్కడ
ఇప్పుడు మీరు కంపెనీకి పంపించినా మీ అమౌంట్ ఫోన్ పేలో కొట్టి మీరు కంపెనీ దగ్గర నుంచి ఫండ్ తీసుకుంటున్నారు.
మంచిగా ఇక్కడ దోస్ కటి
అదే మీ పార్ట్నర్స్ ఉంటారు, మీ పార్ట్నర్ మీ అప్పర్ పార్ట్నర్ అవ్వచ్చు, లోవర్ పార్ట్నర్ అవ్వచ్చు, అండ్ టోటల్ మీ టీంలో అడగండి, సార్ మీరు నాకు ఇలాగ ఫండ్ కావాలి, నేను ఇప్పుడు అర్జెంట్ గా రీఛార్జ్ చేసుకోవాలి అని చెప్పండి.
దోస్ కటి ఎట్లా కూర్చుంది చూడు.
లేదు మీరు ఒక లీడర్షిప్ గా ఉన్నారు అంటే ఒక ఐదు వేలు పదివేలు డైరెక్ట్ గా మీ యాక్టివ్ అప్లైనర్ పంపించండి.
ఇగో చూడు చూడు చూడు, ఇదో ఇదో
కంపెనీ పడితే కంపెనీ మనకు అది ప్రొవైడ్ చేస్తుంది. ఇప్పుడు మీకు పదివేలు ఫండ్ కావాలంటే అడగండి, లేదా నన్ను అడగండి, వంశీ సార్ అని అడగండి.
ఇదో ఇదో ఇదో
ఇమ్మీడియట్ గా మన కంపెనీ అది కూడా ప్రొవైడ్ చేస్తుంది.
ఇదో ఇగో
ఇమ్మీడియట్ గా మీ ఏదైతే ఐడి ఉంటుందో ఐడిలోకి చేస్తుంది. ఒకప్పుడు కూడా మేము స్టార్టింగ్ లో ఉన్నప్పుడు కూడా మాకు యాడ్ ఫండ్ జెడ్ పే లో ఉన్నప్పుడు, పాత జెడ్ పే యాప్ లో ఉన్నప్పుడు ఒక త్రీ ఫోర్ డేస్ మాకు యాడ్ ఫండ్ ఇష్యూ వచ్చినప్పుడు మేమందరం ఫండ్ తీసుకుని ఐడీలు వేసుకున్నాం.
పడేద్దు పడేద్దు. ఇదో
మా వర్క్ ఎక్కడ ఆపుకోలే మేము.
మేము ఎప్పుడు కూడా మా వర్క్ ఆపలా. కంటిన్యూగా రోజు యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు టోటల్ కలెక్ట్ చేసి, సార్ ఒక వన్ అవర్ టైం పడుతుంది,
ఇంకోటి దా. పెట్టుకోండి.
వేసుకో, కుర్చీ ఆడ పెట్టుకో, ఆడ పెట్టు.
మీ మీ టీమ్స్ లో కలెక్ట్ చేసుకోండి. వాళ్ళు కలెక్ట్ చేసి ఇచ్చేవాళ్ళు. ఒక పది నిమిషాలు టైం పట్టేది, ఇమ్మీడియట్ గా ఫండ్ వచ్చేది, అందరికి ఎవరెవరికైనా డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళం.
పోనా శరీరం ఎత్తుకున్నందుకు
వర్క్ చెయ్యాలి అంటే వంద రకాల మార్గాలు ఉంటాయి సార్.
ఎట్లా చూస్తారు పచ్చగా.
చేయకూడదు అనుకుంటే అన్ని మార్గాలు మన కళ్ళకే కనబడవు. చేయాలి అన్న ఎంకరేజ్మెంట్ ఉండాలా, మనం దీన్ని ఎలా ముందుకు వెళ్ళాలని ఆలోచించాలి. అంతేగాని అవ్వలేదు అని చెప్పి కూర్చుంటే ఏ పని కాదు, ఎక్కడ గొంగలు అక్కడే ఉంటారు.
ఇట్లా నడతా ఇట్లా ఇక్కడ.
సో టెన్షన్ పడద్దు. ఏమొస్తుంది సార్, రీఛార్జ్లే చేస్తే మహా అయితే ఎంత వస్తుంది మీకు?
ఇప్పుడు నిన్ను ఒక్కదాన్నే ఎంతమంది తెచ్చుకోవాలి?
వెయ్యి రూపాయలు చేసినా డెబ్బై రూపాయలు వస్తాయి. అదే ఒక ఐడియా వేయండి, ఐదు వందలు వస్తాయి.
అది వద్దా?
అదేమో అక్క అక్క అంట.
అర్థమైందా? సో అది అది కాన్సన్ట్రేషన్ చేయండి.
అంటే అది నవ్వుతుంది పాపం.
మనం ఐడీలు వేయడం వల్ల మనకి ఎంత ఇన్కమ్ జనరేట్ అవుతుందని.
ఏడుస్తే ఇంకా రేపు
రెండు వేల ఐదు వందల రూపాయలకి మీరు చేసే సెవెన్ పర్సెంట్ మీద ఎంత వస్తుంది సార్?
అది ఏడిస్తే ఏడుస్తుంది మళ్ళా. అది నవ్వుతుంది, ముద్దు పెట్టుకొని నవ్వుతుంది.
యావరేజ్గా రెండు వందలు అంటే నెల మొత్తం మీద మనకి రెండు వందలు చాలా. ప్రైమ్ మెంబర్షిప్ ఒక్క ఐడి చేసిన రెండు వందల రూపాయలు వస్తుంది కదా సార్, అదెందుకు ఆలోచించట్లేదు?
నువ్వు ఏడిస్తే చెల్లెలు ఏడుస్తలేదు పాపం.
అంటే నెలకి ఒక ఐడి కూడా వేయడం చేతట్లేదా?
ముఖం కిందికి మీద ఉంది.
ఏంటి సార్ ఇది, ఏం వర్క్ చేస్తున్నారు?
చూసి
చాలా మంది లీడర్స్ ఉన్నారు మన దగ్గర ఆల్రెడీ.
అలాగే తమ్ముడు అయితే ఇట్లా నవ్వుతుంది, అప్పుడు ఏడుస్తుంది అని.
ఎంతమంది లీడర్స్, బేభత్స లీడర్స్ ఈ రోజు ఎలా అయ్యారంటే పరిస్థితి ఎగ్జాంపుల్ చెప్తాను.
అప్పుడే కళ్ళు తెరిచిపోయినాయి. నువ్వేమో నువ్వేమో ఎట్లా ఏడుస్తున్న వాళ్ళు ఉంటే
పెరుగు తోడుకునే టైంలో ఉప్పు కానీ లేకపోతే నిమ్మకాయ
పాలు
నీకు ఏం ఉండేది నీకు?
పిండితే పెరుగు ఇరిగిపోద్ది,
పాలు తాగుతుంది, అదొకటే పట్టుకుంది మైండ్లో, కానీ ఏం లేదు.
ఇరిగిపోయారు చాలా మంది. అదే పెరుగు గట్టిపడిన తర్వాత అదే నిమ్మకాయ ఉప్పు వేసుకుంటుంటే భలే టేస్ట్ ఉంటది.
ఇంకా చూస్తుంది.
ఇక్కడ డిఫరెన్స్ చాలా ఉంది. తొందరపాటుతనం అంటారు దాన్నే. చాలా మంది అలా తొందరపాటుతనం వల్ల ఇరిగిపోయారు. సో దయచేసి ఆ మిస్టేక్స్ చేయొద్దు. గట్టి పడడానికి టైం పడుతుంది, ఇమ్మీడియట్ గా అవదు. పచ్చిపాల దగ్గర నుంచి మరిగించాలి, దానికి ప్రాసెస్ ఇవన్నీ ఉండి అంతా చేసి తోడుకున్న టైంలో ఇరగొట్టుకుంటే ఎవరికి ఉపయోగం? అది దేనికి పనికిరాదు, పారేయడానికి తప్ప. ఉపయోగపడడం నేర్చుకోండి. కొంచెం టైం తీసుకున్నా కూడా ఉపయోగపడతారు. ఇప్పుడు అందరూ టైం తీసుకునే టైమే. రేపు మంచి లైఫ్ ఉంటది అని క్లియర్ కట్ గా ప్రతి ఒక్కరు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నారు. ఇటు వంశీ సార్ అవ్వచ్చు, మన దగ్గర చాలా మంది లీడర్స్ ఉన్నారు, నజేష్ భయ్ అవ్వచ్చు, ప్రతి ఒక్కరు ఐడియల్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఇప్పుడు మీరు చేయాల్సిన పని అది. ఇప్పుడు మీరు చేయాల్సింది ప్రతిదీ ఎందుకు చెప్తున్నారు సార్? టీం ఉంటే బాగుంటది, లైఫ్ సెటిల్ అవుతుంది, టీం ఉంటే బాగుంటది, లైఫ్ సెటిల్ అవుతుంది అని ప్రతిదీ పూస గుచ్చినట్టు టీం టీం చేసుకోండి అంటే, సార్ టీం అన్నది అందరూ ఇలా వింటున్నారు, అటు వదిలేస్తున్నారు. వీళ్ళందరికీ మైండ్ లో వాళ్ళు గుర్తు పెట్టుకున్నారు, ఆ జెడ్పే అంటే సర్వీస్ సర్వీస్ వాలెట్ అంతే, రీఛార్జ్ చేసుకున్నావా కొత్త సర్వీస్ వచ్చి. ఇప్పుడు ఆడికి కొత్త సర్వీస్ వచ్చినాయి అంటే ఒకడు అంటాడు, సార్ గ్యాస్ రానియండి సార్, నా సంగతి ఏంటో చూపిస్తా. ఆడి మొన్న ఒకడు చెప్పాడు, సార్ ఫాస్ట్గా రానియండి, పిల్ల కొట్టేస్తాను సార్ అని. ఇప్పుడు అన్ని సర్వీసులు ఇచ్చినా కూడా రేపు ఏదో ఒకటి వేస్తాడు, అన్ని వస్తాయి. అన్ని వచ్చిన తర్వాత వాడికి ఏదో ఒకటి తగ్గింది, పుష్ప ఒకటి తగ్గింది పుష్ప అని. పని చేసేవాడు సాకులు చెప్పడు సార్.
ఎప్పుడు వస్తే దాన్ని రెడీగా చూసుకొని దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి ఆ టాపిక్ మీద ముందుకు వెళ్దామని చూస్తారు అంతే. అది వచ్చిన తర్వాత ముందుకు వెళ్దాం అనుకుంటే ఆడ ఇక్కడ వెనకాలంతా చచ్చిపోయి ఉంటాయి అంతా. అక్కడ మీరు చేయడానికి ఏం ఉండదు, ఇంకా మీది అయిపోయింది చాప్టర్ క్లోజ్ అన్నట్టు. అప్పుడు మీరేం చేస్తారు? కొత్తగా స్టార్ట్ చేసి ఏముండదు అప్పుడు చేయడానికి. ఇప్పుడే చేయడానికి అప్పుడేం చేస్తాం?
ఏంది చెప్తా
కారణాలు ఎత్తుక్కోవడం, వాడి మీద బురద జల్లడాలు, ఏ కంప్లైంట్ జరిగితే ఎవరి కింద నుంచి ఏ ఎక్కడెక్కడ ఏం కంప్లైంట్ ఇద్దామా,
కాదు. అంటే ఏముంది?
ఏ బుక్లో ఏముందో బయటకు తెద్దామా, ఈ ఆలోచించేది.
చూసినా ఆ గొడుగు
ఏడుంది?
ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా దానికి ఆల్టర్నేట్ ఆప్షన్స్ జెడ్పేలో ప్రతి చోట ఉంది.
మరి.
వర్క్ ఎక్కడ ఆపనివ్వదు జెడ్పే, అది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలా. యాప్ లేదన్నారు ఆ టైంలో, అయినా సరే దానికి ఆల్టర్నేట్ యాప్ తీసుకొచ్చారు, అప్పుడు వర్క్ ఆగల. యాడ్ ఫండ్ ఇష్యూ వచ్చింది జెడ్పేలో, అప్పుడు వర్క్ ఆగల. ఓన్లీ కంపెనీ అప్డేట్ చేసినప్పుడు ఒక రెండు రోజులు చెప్పింటానికి చెప్పినట్టు రెండే రెండు రోజులకి కంపెనీ మళ్ళీ యాప్ అప్డేట్ చేసి ఇచ్చింది. ఆ రెండు రోజులు లాగా ఉంటుంది మహా అయితే వర్క్. ఎక్కడ కంపెనీ వర్క్ ఆపలేదు, ఎవరికి వాళ్లే ఆపుకున్నారు. తప్పు కంపెనీది కాదు. కంపెనీ మీద దయచేసి ఎవరు ఏలెత్తి చూపియద్దు, మీకు మీరు ఏలెత్తుకొని చూపించుకోండి. అది కమిట్ గా వర్క్ చేస్తే లైఫ్ ఉంటది. చెప్తున్నాం, ట్వంటీ ట్వంటీ ఫైవ్ కమిటెడ్ గా స్టిక్ అయిపోయి ఈ ఒక్క సంవత్సరం కష్టపడండి, మీకు మంచి లైఫ్ ఉంటుందని ప్రతి ఒక్కరు ప్రతిసారి బల్ల గుద్ది క్లియర్ గా చెప్తున్నారు. ఇది చేయడం కూడా ఎవరికి చేత కాదు. So thank you, thank you sir.
Great sir Ravi Naik గారు. అదేవిధంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ వంశీ సార్కి నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను సార్. నిజంగా వంశీ సార్, మీరు అంత నిజంగా అంత శ్రమ తీసుకొని అప్డేట్స్ అనేది ఇస్తున్నారు. నిజంగా మంచి క్లారిటీ అనేది ఇచ్చారు ఈరోజు సెషన్ లో. నిజంగా ఆ విషయం నేను చెప్పాను సార్, చాలా మంది ఉన్నారు సార్ గ్రూప్ లో, ఏ అప్డేట్ వచ్చినా ఆ లైన్లు చదవరు, చదవకుండా గుడ్డిగా ఫార్వర్డ్ చేసేస్తారు.
బిస్కెట్ అంటే
చాలా మంది ఉన్నారు సార్ గ్రూప్ లో అలా చేసేవాళ్ళు. దానివల్లే ఈ కన్ఫ్యూజన్స్ అనేది వస్తున్నాయి ప్రతి గ్రూప్ లో. కాబట్టి ఇది కొంచెం దృష్టిలో పెట్టుకుని ఏం పంపించారు అప్డేట్ కొంచెం శ్రద్ధగా చదవండి, చదివి మీరు క్లారిటీ తీసుకొని తన తర్వాత ఫార్వర్డ్ చేయండి గ్రూపుల్లో. అలా గుడ్డిగా పంపించేసే పంపించే పంపించినందుకు ఇవన్నీ డౌట్స్ రావడము, ఈ ఏమంటే కన్ఫ్యూజన్స్ రావడము, ప్రతి ఒక్కరు ఇలాగే కన్ఫ్యూజ్ అయ్యి లేనిపోని తలపులు తెచ్చుకుంటున్నారు సార్.
అరే.
కాబట్టి ప్రతి ఒక్కరు కొంచెం దృష్టిలో పెట్టుకుని కొంచెం అప్డేట్స్ వచ్చినప్పుడు బాగా చదివి దాన్ని క్లారిటీ తీసుకొని మళ్ళీ ఫార్వర్డ్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you very much sir, Vamsi sir నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి.
Sir thank you, thank you అండి. చాలా టైం అయింది ఇప్పటికే. రమే రమేష్ నాయక్ సార్.
Thank Thank you sir. వెనక్కి చేయండి సార్, కొంచెం నేను జర్నీలో ఉన్నాను, డ్యూటీకి వెళ్తున్నాను.
Okay sir, okay sir, thank
ఎటు ఊపుతున్నావు నాని?
Thank you.
you, thank you sir for your hosting. Thank you very much sir. Sir ఒక చిన్న రిక్వెస్ట్, టూ డేస్ నుంచి జూమ్ టైం పోవడానికి కారణం స్పీకర్ ఎవరు లేరు అందుబాటులో. మేము జర్నీలో ఉండి అటు ఇటు ఇబ్బంది అయింది. ఈ రోజు ఎవరైనా స్పీకర్ అండ్ హోస్ట్ ఎవరైనా ఉంటే ముందుకు రండి, మెసేజ్ చేయండి. Thank you. తిరిగి నెక్స్ట్ సెషన్ లో మీదాం. జై హింద్, జై జెడ్పీ, జై warriors. Have a great day to all.
జై జై.
టాబ్లెట్.